అండి ఇది ఎండాడ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే బీచ్ అండి. స్ట్రైట్గా ఒక రెండు వందల మీటర్లు వెళ్తే జస్ట్ రెండు వందల మీటర్లే, వంద మీటర్లు వస్తుంది అంతే. ఆ హైవే అది, ఆ డబుల్ బైక్లు వెళ్తున్నాయి కదా, అది హైవే, అది beach road highway, double road. ఆ బైక్లు వెళ్తున్నాయి. జస్ట్ ఇలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇలాగా ఇలాగా ఎండాడ ఆరు వందల గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా six six okay Radisson Blu hotel opposite అండి ఇది.
Radisson Blu hotel.
రాడిసన్ బ్లూ హోటల్ ఆపోజిట్లో ఇది ఆరు వందల గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా ఆరు వందల గజాలు నార్త్ నార్త్ ఫేసింగ్ అండి ఇది. ఇది క్లాస్ ఏరియా మొత్తం అంతా నార్త్ ఫేసింగ్, ఆరు వందల గజాలు ఫర్ సేల్. రాడిసన్ బ్లూ ఆపోజిట్లో ఎండాడ ఆరు వందల గజాలు ఫర్ సేల్. గజం ఎంత సైట్ ఇదండి, సైట్ ఫర్ సేల్ అండి. ఇలాగా గజం లక్ష రూపాయలు చెప్తున్నారు. ఉడా సైటు లక్ష రూపాయలు చెప్తున్నారు. ఇది కమర్షియల్ పని చేస్తుంది, హోటల్ కానీ సంథింగ్ ఏదైనా మీకు ఏదైనా కట్టుకోవడానికి బాగుంటుంది. ఆరు వందల గజాలు ఫర్ సేల్. ఇవన్నీ కంపెనీస్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా హోటల్స్ మధ్య. ఓకే.